హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పొద్దుట పొద్దుటే, ఎందుకంటే తల బాగా తిరిగి మొహం తిరిగినట్టు ఉదయాన్నే అనిపిస్తే డైలీ కూడా నేనైతే హాట్ వాటర్ అయితే తాగేదాన్ని. కాకపోతే కొంచెం మా పిన్నికి ఎవరో చెప్తే ఆమె కూడా ఇదే సేమ్ చేసిందంట. ఏంటంటే నాకు బాగా తల తిరగడం, కళ్ళు తిరగడం, ఉదయాన్నే పడిపోవడం అటువంటిది జరిగేది. అందువల్ల అస్సలు ఉదయాన్నే లెగాలంటే నాకు చాలా కష్టంగా ఉండేది ఫ్రెండ్స్. ఇది ఏంటి కాదు, మనకి సులువైన పద్ధతి. నేను ఇప్పుడు నెల రోజుల నుంచి చేశాను, దానివల్ల నేను ఉపయోగం పొందాను. అందుకనేసే నేను వీడియో చేసి పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. వాటరు 2 గ్లాసులు వాటర్ వేయాలా, లేదంటే గ్లాసున్నరైనా సరిపోద్దులే, ఎందుకంటే మీరు తాగే అంత ఇది ఉంటే సరిపోద్ది. నేనైతే గ్లాసున్నర వాటర్ వేసాను. అలాగే ఈ బిర్యానీ ఆకు, ఇది మనం బిర్యానీలో వేసుకుంటాం కదా ఫ్రెండ్స్, ఆ బిర్యానీ ఆకు అన్నమాట ఇది. మనం ఏంటి కాదు, డైలీ 2 ఆకులు తీసుకొని ఇవి చిన్నగా ముక్కలు చేసేసి వేసేయటమే. వేసి బిర్యానీ ఆకు మొత్తం అలాగా అంటే కొంచెం చిరిమేసి వేసేస్తే అందులో ఉన్న కషాయం అనేది కొంచెం మనకి క్లియర్గా దిగడం జరుగుతుంది. ఆకు పలంగా వేసినా దిగుతుంది, కాకపోతే మనం కొంచెం పొడులా చేసేస్తే కొంచెం దానివల్ల ఎక్కువగా మనకి బెనిఫిట్ ఉంటుంది. తర్వాత మనం చేసేది ఏంటి అంటే ఫ్రెండ్స్, తర్వాత కొంచెమంతా మీరు అంటే షుగరు అది లేని వాళ్ళు ఉన్నారనుకోండి, పట్టికి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అదే షుగరు పేషెంట్ అయితే మాత్రం తక్కువ మోతాదులో అనమాట. ఇలా కొంచెం అంతా వేసుకుంటే సరిపోద్ది. వేసుకొని దీన్ని గ్లాస్ అన్న నీళ్ళకి పోసాం కదా, ఇది ఒక 1 గ్లాస్ అయినా లేదంటే సగం హాఫ్ గ్లాస్ అయ్యే వరకైనా సరే దీన్ని బాగా మరిగించాలి ఫ్రెండ్స్. మరిగించి అప్పుడు దీన్ని ఏం చేయాలంటే నిమ్మకాయ రసం మీరు తాగినంత, అంటే పొద్దుటే మనం నిమ్మకాయ ఎక్కువ తాగలేము అని చెప్పేసి అనుకుంటే కనుక కొంచెం అంత ఒక సగం నిమ్మకాయని కోసుకొని ఉన్న సగం పక్కన పెట్టుకొని ఆ సగం కూడా ఇందులో యూజ్ చేసుకొని మనం తాగేయచ్చు అనమాట. Okay friends, ఇక చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక కాయని కోసుకొని రెండు పచ్చల కింద దీన్ని అయితే పక్కకు పెట్టుకుంటాను. అది రేపటికి ఉపయోగపడుతుంది. ఈ సగం కూడా నేను ఇందులోని యాడ్ చేయడం జరుగుతుంది. మనం ఇలా రసం పిండేసుకొని ఎక్కువ వేసుకొని ఎక్కువ తాగాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే కొంచెం ఉదయాన్నే యాసిడ్ అది అలాంటివి ఏమన్నా వస్తుంది అని భయం ఉంటే దీనికి కొంచెం మోతాదులో వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే మరీ ఎక్కువ వేసుకున్నా మనకి ఆరోగ్యపరంగా కూడా కొంచెం నిమ్మకాయ వేడి నీళ్ళు అనేది మళ్ళీ వేరే వేరేగా కొంచెం యాడ్ చేసుకుంటే దానివల్ల కొన్ని ఉపయోగాలు ఉంటాయి. ఇది పొట్టకి సంబంధించి చాలా రకాలుగా మనకి ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్ నిమ్మకాయ అనేది. దీనివల్ల అయితే మనకేమి నష్టం అయితే లేదు. మీరు వేసుకుంటే నిమ్మకాయ పూర్తిగా కూడా వేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా మరిగిపోయింది. దీన్ని ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసి, ఇక ఫ్రెండ్స్ దీన్ని మనం ఎందుకంటే ఇందులో ఆకులు అవి ఉంటాయి కాబట్టి మనం నీట్గా ఇలా వడకపెట్టేసుకుంటే అందులోకి ఏమీ రావు. మనకి తాగేటప్పుడు కూడా ఇదిగా ఉంటుంది. ఇదిగో ఫ్రెండ్స్, మీరు చూస్తుంటుండగానే వేసాను కదా, నేనైతే గ్లాసున్నర నీళ్ళు వాటర్ వేసాను. అర గ్లాస్ మరిగిపోయినాయి, మళ్ళీ ఈ ఎలుతుకి మరిగిపోయినాయి. అంటే కనీసం ఒక గ్లాసు ఫుల్గా వాటర్ అయితే మరిగిపోవడం జరిగింది. ఇలాగ వచ్చేదాకా కూడా మనం మరిగించుకొని పరగడుపుని ఉదయాన్నే లేచిన వెంటనే మనం ఈ వాటరు తాగేసేయాలి. తాగేసి మనం ఏదన్నా పని చేసుకున్నాం అనుకోండి, మనకి చాలా రిలీఫ్గా ఉంటుంది. నాకైతే వరకు నేను ఇప్పుడు 4-5 సంవత్సరాల నుంచి అయితే ఈ తల తిరుగుడికైతే నేను కాకినాడలో 3 సంవత్సరాలు వాడాను. ఓ 2 ఇయర్స్ నుంచి వైజాగ్లో కూడా వాడుతున్నాను. కానీ నాకు దీనివల్ల మనకి ట్యాబ్లెట్ల వల్ల తగ్గలేంది అంటే నేనైతే ఈ నెల రోజులు కూడా మెడిసిను నేను 3 పూటలు వేసుకునేదాన్ని. కాకపోతే దీనివల్ల అయితే నేను ఒక్క ట్యాబ్లెట్ కూడా వేసుకోలేదు ఫ్రెండ్స్. ఇది తాగిన తర్వాత నేను నిన్న కూడా సింగిల్గా వైజాగ్ వెళ్ళి రావడం కూడా జరిగింది. ఎందుకంటే నేను నాతోటి ఎవరన్నా ఉంటేనే బయటికి వెళ్ళేదాన్ని, లేదంటే వెళ్ళేదాన్ని కాదు. అయితే నిన్న కూడా ఉన్నారు. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం నిన్న కూడా నేను బయటికి అంతా బాగా రఫ్ అండ్ టఫ్ తిరిగినా సరే నాకైతే నిన్న కూడా ఏమనిపించింది కాదు. అప్పుడు నాకు ఆహా ఈ మెడిసిన్ చాలా బాగా నాకు ఉపయోగపడింది అని అనుకున్న తర్వాతే నేను ఈరోజు ఈ వీడియో చేసి పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. నా వరకైతే చాలా బాగా పనిచేసింది ఇది.
ఓకేనా ఫ్రెండ్స్, ఈ పల్లెటూరు లక్ష్మి ఛానల్ నచ్చినట్టయితే మీకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. మీరందరూ ఉండాలి, మీ అందరిలో నేను ఉండాలి. కానీ నా ఛానల్ని బాగా ఆదరిస్తున్నారు, మీ అందరిలో కూడా నేను ఒకదాన్ని ఉండాలా. ఓకేనా ఫ్రెండ్స్.